నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ బుధవారం సందర్శించారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన, ప్రజలు ఆన్లైన్లో జరుగుతున్న మోసాలపై తగు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. రోడ్డు యాక్సిడెంట్లు, ఫోక్సో యాక్ట్ వివిధ చట్టాలపై అవగాహన కల్పించారు. ఆయన వెంట రాపూరు సిఐ సత్యనారాయణ, సైదాపురం ఎస్ఐ కాంతి కుమార్ సిబ్బంది ఉన్నారు.
ఈ సీసీ కెమెరాలు ఉంటే ఏమవుతుందంటే మన ఎవరైనా దొంగతనం, ఏ చిన్న నేరాలు జరిగినా మనం దొంగతనాలు ఎవరైనా ఏమైనా జరగచ్చు కదా. ఎవరైనా యాక్సిడెంట్లు అయినా ఏమైనా అంటే అభివృద్ధి చెందరు. ఇప్పుడు కూడా చదువుకోవాలా, చదువే అంటే మూలం, అభివృద్ధికి మూలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువు కష్టము గిష్టము ఏదో
ఇష్టపడి కూడా చదివిస్తాను.
చదువుకుంటే చదువుకున్న తర్వాత పెద్ద తక్కువ చేయరు. కాబట్టి అందరూ కూడా చదువుకోండి. స్కీమ్ ప్రభుత్వం కూడా అన్ని స్కీమ్లు ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఊళ్ళో ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
చేపించు అందరి. సీసీ కెమెరాలు ఉంటే ఏమవుతుందంటే మన ఎవరైనా దొంగతనం, ఏ చిన్న నేరాలు జరిగినా మనం దొంగతనాలు ఎవరైనా ఏమైనా జరగచ్చు కదా. ఎవరైనా యాక్సిడెంట్లు అయినా ఏమైనా అందరూ మీకు ఉపయోగమే, లేకుంటే పోలీసులకు ఉపయోగమే.
ఇప్పుడు మనం కూడా సీసీ కెమెరా దాంట్లో ఉండాలి సార్. ఇదంతా
పెట్టాలి. ఎవరైనా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకుంటే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.